ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా దేవరగట్టులో ప్రతి సంవత్సరం దసరా పండగ సందర్భంగా జరిగే బన్నీ పండగ అనేది ఒక సాంప్రదాయ కర్రల సమర ఉత్సవం. బన్నీ పండగ సమయంలో విగ్రహాలను స్వాధీనం చేసుకునేందుకు జరిగే పోరాటాన్ని బన్నీ అంటారు. దీన్ని విజయదశమి రోజు రాత్రి ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా రాక్షసులు మణి మరియు మల్లసుర ప్రజలను ఇబ్బంది పెడుతుంటే మల్లేశ్వర స్వామి మరియు పార్వతీమాత వారిని వధించి దానికి గుర్తుగా ఈ పండగ చేస్తారు. ఉత్సవం జరిగే రాత్రి మల్లమ్మ తల్లి మరియు మల్లేశ్వర స్వామి విగ్రహాలను నెర్రంకి కొండపై నుండి కిందకు తీసుకొస్తారు. అప్పుడు ప్రజలు విగ్రహాలను స్వాధీనం చేసుకునేందుకు కర్రలతో లేదా లాఠీలతో గొడవ పడతారు. ఈ పండగ ముఖ్య ఉద్దేశం విగ్రహాలను స్వాధీనం చేసుకోవడం. ఈ పండగకు కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. అలాగే ఈ పండగను విజయనగర సామ్రాజ్య కాలం నుండి జరుపుకున్నట్లు ఆధారాలు ఉన్నాయి. ఈ పండగలో పోట్లాటల వల్ల గాయాలవడమే కాక ప్రాణాలు కూడా కోల్పోతారు. దీనివల్ల సుప్రీంకోర్టు 2008లో ఈ పండగను రద్దు చేసింది. కానీ ఈ పండగను ప్రతి సంవత్సరం యథావిధిగా నిర్వహిస్తారు.